హాయ్ హలో అండి, ఎట్లా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మీకోసం చింతకాయ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇందులో కావాల్సిన పదార్థాలు చూడండి ఒకసారి. ఇవ్వండి, మనం చింతకాయ పచ్చడి ఇంత ముద్ద తీసుకున్నామండి. ఈ ముద్దకు కావాల్సినవి ఇవన్నీ అన్నమాట. ఇదిగోండి, ఇంత కరివేపాకు కావాలి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. తర్వాత ఇవి ధనియాలండి. ఇవి చూసారా, ఇవి మినపప్పు, ఇవి మెంతులు, ఇవి శనగపప్పు. ఇదిగోండి ఇది జీలకర్ర. ఇదిగోండి ఇన్ని ఒక పది పదిహేను ఉండొచ్చండి వెల్లుల్లి రెబ్బలు. ఇదిగోండి ఇన్ని వెల్లుల్లి రెబ్బలు కావాలి. ఒక పదిహేను ఎండుమిర్చి. తర్వాత ఇంగువ అండి, ఇప్పుడే తీసి విడిగా పెడితే అది స్మెల్ పోతుందని చెప్పి తీయలేదు. ఇంగువ కూడా కావాలి. ఇంగువ మనం ఇది వేయించుకునేటప్పుడు చూపిస్తానండి. తర్వాత సాల్ట్ ఆల్రెడీ మనం చింతకాయలోనే వేసి తొక్కి పెడతాం కదండి, ఈ ముద్దలోనే ఉంటుంది సాల్ట్. సాల్ట్ ఏం అక్కర్లేదన్నమాట. ఇవి మీకు అనుమానం రావచ్చు కొంతమందికి, తెలియని వాళ్ళకి కాబట్టి చెప్తున్నా, తెలిసిన వాళ్ళకైతే అక్కర్లేదు అనుకోండి. ఇవండి వేయించుకోవాలి. ఇవన్నీ ఇవి అన్నీ కలిపి నేను వేయించేటప్పుడు మళ్ళీ చూపిస్తానండి మీకు. ఇది మేము ఈరోజు భోజనంలోకి ఇదిగోండి రైస్ అయిపోయింది. ఇదిగోండి రైస్ చేసుకున్నాము. తర్వాత ఇది వంకాయ కూర అండి. పైన మిద్దె తోటలో కొన్ని వంకాయలు దొరికితే సరే ఉట్టి చింతకాయ పచ్చడి ఎలా తింటాము అని చెప్పేసి ఈ వంకాయ ఇలా ఇగురండి, ఏమైనండి కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కరివేపాకు వేసి పోపు దినుసులు వేసి ఇట్లా మగ్గబెట్టేసేసి. ఎక్కువ మసాలాలు వాడనండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ కొంచెం కడుపులో మంట ప్రాబ్లం ఉంది. అందుకని ఎక్కువ కారము అది మసాలాలు డాక్టరు వాడొద్దని చెప్పాడు. మెడిసిన్ వేసుకుంటాను రోజు, అందుకని చెప్పేసి ఎక్కువ వాడను. నేను తినాలంటే కూడా కొంచెం భయం అండి, ఏమో మళ్ళీ ఒంట్లో తేడా వస్తుందేమో అని చెప్పేసి తినండి అంతే. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, అదే ఇప్పుడు కారం వేసి ఇలా అంతే ఉట్టి కారం అండి, ఇది మామూలు కారం కూరల్లో అదే మా అదే గొడ్డు కారం అంటామండి మేము. అంటే ఏం వేయము ఇందులో, సాల్ట్ కూడా వేయము అనమాట. ఏదో కొంచెం సా వేసి పట్టిస్తాం అనమాట. అది చింతకాయ పచ్చడిలోకి ఏది బాగుంటుంది అనమాట. అందుకని ఇలా చేసుకున్నాము. అయిపోయింది రైస్ కూర. ఇదిగోండి చింతకాయ పచ్చడి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
ఏమేమి వేస్తానో చూడండి. అన్నీ విడివిడిగాను చేసుకోవచ్చు, అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కుతుందండి. ఇదిగోండి మెంతులు. ఈ బౌల్స్ భలే ఉన్నాయి కదా. ఇవి శనగపప్పు అండి, ఇత్తడి అండి ఇవి. ఇది జీలకర్ర, ఇవి మినపప్పు. అవి పొట్టుపప్పు వేసుకుంటే బాగానే ఉంటాయి కానీ నేను వాడట్లేదండి. ఊరికే అదంతా కడగడం, పిసికి చేసి అదంతా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎప్పుడు అవేను. మేము అక్కడ గుంటూరు వెళ్ళినప్పుడు గుంటూరు నుంచి తెచ్చుకుంటాము. మిర్చి, మినప్పప్పు అక్కడి నుంచే తెచ్చుకుంటాను. ఇంకా ఈసారి తీసుకురాలేదండి, చేయలేక కొంచెం భయపడి పనికి పైన మిద్దె తోట పని చూసుకోవాలి, ఇంట్లో పని చూసుకోవాలి, ఈ వంట అంతా నేనే చేసుకుంటాను. పని మనిషి ఏం లేదండి, మొత్తం నేనే చేసుకుంటాను. బట్టలు కానీ గిన్నెలు కానీ ఇల్లు అంతా తుడుచుకోవటం అంటే రోజు ఏం తొడను, చేయలేను. ఈ పూజలు పునస్కారాలు అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. తర్వాత అండి ధనియాలు. ఇంకా అందుకని పొట్టు పప్పు తెచ్చుకోవట్లేదు. కానీ నిజానికి పొట్టుపప్పు వాడుకుంటేనే మనకి మంచిదండి, ఇవంతా తినకూడదు. ఎండుమిర్చి చాలా ఘాటు ఉందండి. మీ మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. మేమైతే రెండు ఎట్లయినా చింతకాయ పచ్చడికి సమానంగానే ఉండాలి కారము, ఉప్పు, పులుపు, లేకపోతే అస్సలు బాగుండదు. ఇదిగో కరివేపాకు. ఇవన్నీ దూరగా వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకుంటా. ఇవండి మొన్న మేము ఇత్తడి సామాను కొంచెం పాత ఇంటి అవి మార్చుకుందాం అని చెప్పేసి వెళ్ళాను అనమాట షాప్కి. వెళ్తే అక్కడ నాకు నచ్చాయండి, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నాయి కదా. ఇవి ఎందుకు ఏ దేనికి వాడతారని షాప్ అతన్ని అడిగితే, ఇందులో నైవేద్యాలు దేవుడికి నైవేద్యం పెట్టుకుంటారు అని అంటే, ఇందులో ఏమి నైవేద్యం పడుతుంది పెట్టుకోవడానికని నాకు ఆశ్చర్యం వేసింది. చిన్నవే కదా, కనీసం ఒక స్పూను పాయసం కానీ పొంగల్ కానీ ఏదైనా పట్టదు కదా. కానీ నాకు ఎందుకో మనసు చాలా ఇది అనిపించింది అనమాట. ఈ వీటిని చూసి టెంప్ట్ అయ్యాను. ఇంకా అందుకని చెప్పేసి ఒక డజన్ తీసుకొచ్చుకున్నాను అనమాట. డజన్ ఎంత తెలుసా అండి? అంటే ఒక్కొక్కటి విడిగా తీసుకుంటే పదిహేను రూపాయలు, మనం డజన్ కలిపి తీసుకున్నా అంతే పడుతుంది మనకి రేటు.
అట్లా అయినా అంతే, విడిగా అయినా అంతే. ఒక్కొక్కటి తీసుకున్నా పదిహేను రూపాయలు, డజన్ లాగా తీసుకున్నా గిన్నె వచ్చి పదిహేను రూపాయలు అనమాట. ఒక్కొక్క గిన్నె అట్లా అనమాట ఇచ్చాడు. చాలా బాగున్నాయి అనమాట. నాకు ఎందుకో మళ్ళీ సంతోషం అనిపించింది వీటిని చూడంగానే తీసేసుకుందాం అని చెప్పేసి తెచ్చుకున్నా. మా పిల్లలేమో ఎందుకు చూసినవన్నీ తీసుకుంటావు, ఆ చిన్న చిన్న ఏం చేస్తావమ్మా అంటే, ఏమో నాకు నచ్చాయిరా తెచ్చుకున్నానని చెప్పేశాను. బాగున్నాయి కదండి. చిన్న చిన్న చూస్తే అట్లా నేను కొంచెం టెంప్ట్ అవుతూ ఉంటాను అనమాట. నచ్చుతూ ఉంటాయి నాకు ఆ చిన్న చిన్న వస్తువులు. ఇంట్లో ఎన్నున్నా ఇంకా ఏంటో తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అవి సర్దుకునేటప్పుడు అబ్బా ఇవన్నీ సర్దాలంటే ఎంత టైము, అంత మళ్ళా రెండు రోజులు టైం పడుతుంది, మళ్ళీ అన్నీ సర్దుకోవాలి, చెయ్యాలి, అబ్బో ఒళ్ళంతా ఇక అబ్బో ఇంకా చెప్పలేము, ఒళ్ళు గుల్ల ఇల్లు గుల్ల అని చెప్పేసి. ఇదిగోండి ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంగు వేస్తున్నానండి. ఇదిగోండి ఇంగువ కొంచెం ఎక్కువే పడుతుంది, బాగుంటుందండి, స్మెల్ వస్తుంది. కానీ ఇంకా పచ్చి పచ్చిమిర్చితో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అది కూడా చేసి చూపిస్తాను ఒకసారి మీకు. దాంట్లో ఇంకా బాగు చాలా బాగుంటుంది పచ్చిమిర్చితో చేసుకుంటే. ఇప్పుడు ఇదిగోండి ఇంత ఇంత పడుతుంది. దగ్గర దగ్గర చిన్న స్పూన్ తోటి స్పూన్ అంత వేయండి పౌడరు. చింతకాయ పచ్చళ్ళలోకి ఇంగు లేకపోతే అస్సలు, కొన్నిట్లో కొన్నిట్లో ఇంగు లేకపోతే అస్సలు బాగుండదండి. దోసకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇట్లా కొన్ని కొన్ని పచ్చళ్ళలోకి, పులుసుల్లోకి, సాంబార్లోకి ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పుల్లోకి మేము ప్రతి దాంట్లో మెంతి పొడి కంపల్సరీ అండి. ఈ ఇంగువ అవి రెండు ఎప్పుడు నాకు కొట్టుకుని రెడీగా ఉంటుంది. మెంతి పొడి ఒకటి, ఇది ఒకటి, ఇంకొకటి జీలకర్ర ఎక్కువ వాడతాను అనమాట. మనకి పొట్ట సంబంధం ఏమన్నా చిన్న చిన్నవి ఉంటే తగ్గిపోతాయి కదా బాధలు అని చెప్పేసి, మంచిది కదా పొట్టకు కూడా ఎక్కువ తీసుకుంటే. జీలకర్ర కానీ మెంతులు కానీ ఇంగువ కానీ, ఇంగువని అయితే ఒళ్ళు నొప్పులు ఇవన్నీ తగ్గిపోతాయి అని చెప్పేసి ఎప్పుడు చిన్నప్పటి నుంచి బాగా వాడేవాళ్ళము. బాగా మా అమ్మ బాగానే అలవాటు చేశారు. ఇంకా అదే నాకు కూడా బాగా అలవాటు అయింది. కొంతమంది ఇంగువ అబ్బా అంటారు, కానీ మాకు మటుకు బాగా అలవాటేనండి. కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పడతానండి. ఆరిపోయి ఆరిపోయాయండి, మిక్సీ వేసుకుందాము. ముందుగా జార్లో ఇవన్నీ వేసేసుకొని, అదే మిరపకాయలు ఇవన్నీ వేయించి పెట్టాం కదండి, ఇవి వేసుకుందాము ఫస్ట్.
నాకు నేను చేస్తూ ఉంటే నాకు వీడియో తీయడానికి చేయటానికి మా పాప పాప అంటే మీరు చూసే ఉంటారు ఆల్రెడీ, ఉంటూ ఉంటారు తను నా పక్కన, మా పెద్ద బాబు వాళ్ళ పాప అండి, నా మనవరాలు. తను తీస్తుంది వీడియో. తర్వాత ఇంట్లో కూడా పనులు అవి కొంచెం హెల్ప్ చేస్తుందండి తనకు చేతైనంత వరకు. ఇంటర్ అయిపోయింది, బీటెక్ ఫస్ట్ ఇయర్ అనమాట. ఇంకా ఏదన్నా కొంచెం పని ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ చేయమ్మా అంటే చేస్తుంది అనమాట. వాటర్ వచ్చినప్పుడు అన్నీ కడిగి పట్టడం కానీ కొంచెం బట్టలు ఏమన్నా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇల్లు తుడవడం అంటే ఇట్లా వీడియో తీసిన పెట్టమంటే పెడుతుంది. ఏమన్నా పిండి మినపప్పు ఏమన్నా నానబెట్టుకుంటే గ్రైండర్ కూడా వేస్తుంది అనమాట, అందులో కూడా హెల్ప్ చేస్తుంది. వంట కూడా ఇప్పుడిప్పుడే మెల్లిగా నేర్పుతున్నానండి. నేర్చుకున్నానా, చదువుకు చదువు ఉండాలి, వంటకు వంట ఉండాలి, ఆడపిల్లలకి అన్నీ ఉండాలి కదండి ఈ రోజుల్లో. నేను నేర్చుకుంటే మెల్లిమెల్లిగా అలవాటు అయిపోతుంది, చేయటం కూడా వస్తుంది నీకు కూడా అని చెప్పేసి ఇప్పుడే చెప్తున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకున్నాను అంటే చేస్తుంది అప్పుడప్పుడు, దగ్గరుండి చెప్ చేస్తుంది, పర్లేదు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాము. ఇలా నలిగిన తర్వాత ఒక మిరపకాయ నలగలేదు, అది అది ఏం కాదు, పచ్చడేస్తే నలిగిపోతుంది. ఇప్పుడు పచ్చడేసి కొంచెం వాటర్ వేసి పట్టుకోవాలండి. ఇదిగోండి పచ్చడి వేస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ వేస్తామండి. వాటర్ వేసేసి ఇదిగోండి కొంచెం వాటర్ వేసుకుందాము, లేకపోతే బ్లేడు తిరగదు కదా. అయినా మనకు కూడా కొంచెం పచ్చడి లూజ్గానే ఉండాలి, మరీ గట్టిగా ఉంటే కూడా ఇబ్బంది తినడానికి. ఇదిగోండి ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది, చింతకాయ పచ్చడి కదా. ఇప్పుడైతే మటుకు నేను ఏమైనండి, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు అన్నీ ఆల్రెడీ వేసేసుకున్నాం కదా మనం, అందులో ఇంకేం అక్కర్లేదు. అవి చిట్టుపట్టలు ఆడిన తర్వాత పచ్చడి దానిలో వేసేసుకోవడమే. ఇలా నేను చెప్పినట్టు చేసుకొని చక్కగా పోపేసుకొని ఒక మంచిగా శుభ్రంగా గాజు బాటిల్లో శుభ్రంగా కడిగేసి దానిలో పెట్టేసుకోండి. టెన్ డేస్ మంచిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా ట్వంటీ డేస్ వన్ మంత్ వరకు కూడా ఉంటుంది. ఈ చలికి దానిలో పెట్టుకుని ఏం తింటాంలే కానీ విడిగానే పెట్టుకోండి, ఏం కాదు. వాటర్ పోసాము అని అని చెప్పేసి మీరేం సంశయించక్కర్లేదు, ఏం కాదు, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అవి చిటపట్టలు ఆడిన తర్వాత కొంచెం వేసామా అన్నట్టు కొంచెం వేయండి, వేసామా లేదా అన్నట్టు ఇంగువ కొంచెం చాలు. ఇప్పుడు పోపు కూడా మంచిగా వాసన వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ పచ్చడి ఇలా చాలా బాగుంటుందండి. అసలు నాకు ఇప్పుడే ఈ పోపు వేస్తేనే ఈ స్మెల్కి, ఈ వాసనకి, ఈ ఇంగువ, ఈ ధనియాలు, ఈ మెంతులు ఇవన్నీ వాసనకి ఎప్పుడెప్పుడు అన్నం తిందామా అనిపిస్తుంది. ఆల్రెడీ భోంచేసే టైం అయిపోయింది అనుకోండి, వన్ ట్వంటీ అవుతుంది, వన్ థర్టీ కల్లా రోజు మా మేము భోంచేసే టైం ఇదే ప్రతిరోజు. ఇదండి చింతకాయ పచ్చడి. ఈసారి పచ్చిమిర్చితో చేసి చూపిస్తాను, అది ఇంకా బాగుంటుంది. నా అదే ఉల్లిపాయలు వేసుకొని చక్కగా చేసుకొని పల్లీలు వేసుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు, ఇందులో వేయించుకొని, అంటే కొంతమంది ఇష్టాన్ని బట్టి. మేమైతే నేనైతే ఏమేయను, దీంట్లోనే కొబ్బరి పచ్చళ్ళను టమాటా పచ్చళ్ళు వేస్తా పల్లీలు, ఎవరిష్టం వాళ్ళది. దోస గింజలు వేసుకుంటారు. మా మా ఇంటి దగ్గర అయితే అదే అమ్మవారి ఇంటి దగ్గర అంతా వేసుకుంటారనమాట. అక్కడ పల్లెటూరు కదండి, అన్నీ పండుతాయి. ఇక్కడేమో మనం ప్రతిదీ కొనుక్కోవాలి, అక్కడేమో కొన్ని కొనకుండానే ఉంటాయి, పండుతాయి కదా. అట్లా ఎవరెవరి అలవాటుని బట్టి వాళ్ళు. ఇదండి ఈరోజు చక్కగా చింతకాయ పచ్చడి చేసుకున్నాము. ఈ చల్లగా ఉంది కదా వాతావరణం, వేడి వేడి అన్నము, వేడి వేడిగా వంకాయ కూర చేసేసుకున్నాము. శుభ్రంగా ఇంకా భోంచేస్తామండి, ఆకలేస్తుంది. చూడండి, మీకు మీరు కూడా నేను చెప్పిన విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా నచ్చుతుంది కూడా మీ అందరికీ. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ శ్రీదేవి.